తెల్ల జుట్టుని నల్లబరుచుకోవడానికి అందరూ హెయిర్ డైస్ వాడుతూ ఉంటారు. ఇంకా కాకపోతే న్యాచురల్ హెయిర్ డైస్ వాడుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, అప్పటికప్పుడు జుట్టు నల్లబడుతుంది, మళ్ళీ కొద్ది రోజులకి తెల్లగా అవుతూ ఉంటుంది. అయితే విక్రమాదిత్య గారి సీక్రెట్ హెయిర్ డై రెసిపీ ఉంది, దీనివల్ల పర్మనెంట్గా జుట్టు నల్లబడిపోతుంది. మరి అది ఎలాగో తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikramaditya గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి అమ్మ.
గురూజీ, తెల్ల జుట్టు సమస్య చిన్న వయసులోనే వేధిస్తుంది. అయితే దానికోసం రకరకాల హెయిర్ డైస్ వాడుతుంటారు. కెమికల్ బేస్డ్ వాడొద్దని మీలాంటి గురూజీలు చెప్తూ ఉంటారు. సో దానివల్ల ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు, ఈవెన్ క్యాన్సర్స్ కూడా వస్తున్నాయని. అయితే ఈ మధ్య అందరూ కూడా జుట్టుని నల్లబరుచుకోవడానికి కొన్ని రకాల ఆయుర్వేదిక్ లేదంటే న్యాచురల్వి వాడుతున్నారు.
Herbal products.
Yes, దానివల్ల ఏంటి, అప్పటికప్పుడు నల్లబడుతుంది, కానీ మళ్ళీ కొన్ని రోజులకి హెయిర్ గ్రోత్ అవుతుంటుంది, తెల్ల జుట్టు వస్తూనే ఉంటుంది. అయితే మీరు చెప్పారు మీ సీక్రెట్ హెయిర్ డై, అది ఏంటి గురూజీ? పూర్తిగా న్యాచురల్ అన్నారు.
పూర్తిగా న్యాచురల్ గోరింటాకు మనం రెగ్యులర్గా వాడేది. ఒకటంటే కేవలం ఏదో హెయిర్ కలరు ఇది నుంచి మాట్లాడుతున్నాం. మనం ఇంతకు ముందు కూడా ఎపిసోడ్లో చెప్పినట్టు గుర్తు నాకు, ఇది లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఇంకొకటి వైట్ హెయిర్ అనేది నల్లగా ఉన్నది తెల్లగా కన్వర్ట్ అయింది. ఒక ఎపిసోడ్లో ఎక్కడో చేస్తే ఎప్పటికీ తెల్ల జుట్టు నల్లబడదని ఎవరో మాట్లాడారు. తెల్ల జుట్టు రాలేదు, నల్లగా ఉన్న జుట్టు శక్తిని కోల్పోవడం వల్ల, మెలనిన్ డెఫిషియన్సీ వల్ల, ఐరన్ డెఫిషియన్సీ వల్ల తెల్లగా మారింది.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా, ఇది రీసెంట్గా కాదు, నా దగ్గర ఇంచుమించు ఒక 50-60 ఇయర్స్ బ్యాక్ బుక్ ఒకటి అమెరికన్లో రీసెర్చ్ చేసిన ఒక డాక్టర్ రాశారు. 80 ఏళ్ళ ఒక లేడీ, టోటల్ వైట్ హెయిర్, ముగ్గు బుట్ట. ఆవిడ సంవత్సరం పాటు ఒక ప్రాసెస్, నా దగ్గర ప్రాసెస్ మొత్తం ఉంది, నేను దాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తాను. సంవత్సరం పాటు చేస్తే వైట్ హెయిర్ బ్లాక్ అయింది, మళ్ళీ రివర్స్ అయింది.
ఓకే.
ఇది ఇంతకుముందు నల్లగా ఉన్నది తెల్లగా అయింది. ఎందుకు అయింది? ఏదో నేను చేసిన పొరపాటు వల్ల, లేకపోతే నేను తిన్న ఆహార పదార్థాల పొరపాటు వల్ల ఈ డెఫిషియన్సీ వస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ, అంతకుమించి ఇంకేం లేదు.
ఎస్.
ఐరన్లో ఉండే B12 B complex family deficiency వల్ల మెలనిన్ ప్రొడ్యూస్ పైకి హెయిర్కి వెళ్ళకపోవడం వల్ల వైట్ హెయిర్ వస్తుంది. ఇంతే ఇది రీజన్. ఇది ఎలా అయితే రివర్స్ చేసుకున్నాం, ఎలా చేయాలి? మనకు డెఫిషియన్సీ ఏదైతే ఉందో దాన్ని మనం రీప్లేస్ చేస్తే సరిపోద్ది, ఆటోమేటిక్గా మనకు మళ్ళీ కొత్త హెయిర్ వస్తుంది.
ఇంటర్నల్గానే చేయాలి, కరెక్ట్ చేయాలి.
ఈ బాడీ అంతా కూడా సెల్ రీజనరేట్ సెల్సే, బాడీ అంతా కూడా ప్రతిదీ కూడా రీజనరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను పుట్టినప్పుడు ఉన్న గోర్లు కాదు కదా, నేను పుట్టుకున్నప్పుడు ఉన్న హెయిర్ కాదు, మనం కట్ చేస్తున్నాం, పెరుగుతున్నాం, అంటే జనరేషన్ జరుగుతుంది. డెఫిషియన్సీ వచ్చింది కాబట్టి కలర్ తగ్గింది. అదే హెయిర్ గ్రోత్ అంటే కాల్షియం తగ్గినప్పుడు నాకు హెయిర్ గ్రోత్ కూడా తగ్గిపోతుంది, బట్టబుర్ర వచ్చేస్తుంది. ఎందుకు వచ్చింది బట్టబుర్ర? డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ. దానికి తగ్గ ఆహారాన్ని నేను సరిగ్గా పౌష్టికాహారం తీసుకోక లోపం వల్ల జుట్టు ఊడిపోయింది.
ఎస్.
ఇప్పుడు మనం మళ్ళీ ఆ ఆహారం తీసుకుంటే మళ్ళీ రీగ్రోత్ అవుతుంది, రీజనరేట్ అవుతుంది, మళ్ళీ హెయిర్ వస్తుంది. బట్టబుర్ర మీద కూడా హెయిర్స్ వస్తాయి.
ఎస్.
ఇది అమెరికాలో నా దగ్గర ఒక బుక్ ఉంది, ఒక సైంటిస్ట్ రాసింది. అంటే మొత్తం హెల్త్ సీక్రెట్స్ అన్నీ ఓల్డ్ బుక్స్ అవి, 1970 80 అప్పుడుది అది. అప్పుడే రీసెర్చ్ చేశారు, ఇవన్నీ కూడా మళ్ళీ రీజనరేట్ అవుతాయి. ఆయన ఏమన్నాడంటే ఊడిపోయిన పళ్ళు, మొత్తం ఊడిపోయిన పళ్ళు కూడా అంటే సఫిషియంట్ కాల్షియం ఇవ్వగలిగితే మళ్ళీ తిరిగి పుడతాయని కూడా రీసెర్చ్ చేశారు వాళ్ళు అప్పట్లో.
వస్తాయి.
ఇక్కడ మనం కేవలం ఇది ప్రొటెక్షన్, అంటే డ్యామేజ్ అవుతుంది లోపల, హెయిర్ డ్యామేజ్ అవుతుంది. అంటే వైట్ హెయిర్ ఎందుకు తెచ్చుకుంది అంటే ప్రొటెక్షన్ లేక ఆ వైట్ హెయిర్లోంచి ఎనర్జీని తీసుకుని ఆర్గాన్స్కి పంపిస్తుంది. దాన్ని కాపాడాలంటే మనకి ప్రెజర్ కావాలి కదా, అందుకని మనం కలర్స్ వాడుతున్నాం. అవి కెమికల్ అవ్వడం వల్ల ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇక్కడ గోరింటాకు అనేది మనకి సూతింగ్ ఇస్తుంది, అది ఇలా ఎర్రగా పండుతూ ఉంటుంది. దాంట్లో ఆ రక్త కణాలని ప్రేరేపించే గుణం ఉంది. ఎరుపు మనం రెడ్ వేసుకున్నప్పుడు కూడా మన శరీరానికి ఆ శక్తి వస్తుంది, ఒక తెలియని ఒక శక్తి వస్తుంది. అది గోరింటాకులో ఉంది. ఇక దాంతోపాటు కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కలపడం వల్ల మనకి ఏదైతే డ్యామేజ్ అవుతుంది, ఇప్పుడు కిడ్నీస్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, వైట్ హెయిర్ వస్తుందంటే కిడ్నీస్ మీద ప్రెషర్ ఎక్కువ ఉంది, కిడ్నీస్ డ్యామేజ్ అవుతుంది, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం ట్రై చేస్తున్నాం. అది వైట్ హెయిర్ తెచ్చుకోవడం వల్ల రిఫ్లెక్ట్ చేస్తుంది. మామూలుగా అయితే సహజంగా ఎనర్జీ రిసీవర్స్, హెయిర్ అనేది ఎనర్జీ రిసీవర్స్, కానీ దానివల్ల మనకు లోపల కిడ్నీస్ డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి తెల్లగా తెచ్చేసుకుంది. ఎండ వచ్చి ఆ ఎనర్జీ వచ్చి ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం వైట్గా మారిపోయింది. అది మనం మళ్ళీ కలర్ వేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.
ఎస్.
శరీరం మార్చుకుంది. శరీరానికి నువ్వేం టెన్షన్ పడకు, నేను దీన్ని సేవ్ చేస్తాను, ప్రొటెక్ట్ చేస్తానని, అంటే తలపాగా చుట్టుకోవడం, క్యాప్ పెట్టడం, గొడుగేసుకోవడం, అంటే బయటకు వెళ్ళినప్పుడు ఎండలోంచి ఇలాంటి ప్రొటెక్షన్స్ మనం ఇవ్వగలిగితే మళ్ళీ హెయిర్ లోపల ఏదైతే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటుంది.
అవును. ఓకే.
అలా ఇక్కడ న్యాచురల్గా ఒక గొడుగు లేకపోతే ఒక క్యాప్, ఒక తలపాగా లాంటిది గోరింటాకు, అది చలవ చేస్తుంది, ఎనర్జీని ఇస్తుంది. అది కూడా ఆక్సిజన్ తీసుకుని లోపలికి వెళ్ళి మనకి హెయిర్ కింద ఉండేటువంటి స్కాల్ప్లో ఆ సూతింగ్ టెక్ ఇవ్వడం ద్వారా చలవ చేస్తుంది. అలాగే ఇప్పుడు మనం మీరు రెగ్యులర్గా బీట్రూట్ వాడతారు, ఎందుకు?
అవును.
కలర్ కోసం.
కలర్ కోసం. ఎస్.
ఆ కలర్తో పాటు బీట్రూట్ సహజంగానే మనకి ఐరన్ ఫ్యామిలీ, రక్తాన్ని వృద్ధి చేయాలి అంటే మనం మన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్లో, పరిసరాల్లో మనం తీసుకునే ఆహారం ఇవన్నీ కూడా మన మనసు మీదే ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక్కడ నేను కొత్తగా యాడ్ చేసింది ఏంటి అంటే గ్రేప్స్.
ఎస్.
ఇప్పుడు బీట్రూట్ ఏ కలర్లో ఉంటుంది? Pink colour. Black grapes ఏ కలర్లో ఉంటాయి? వంగ పువ్వు రంగు డార్క్గా ఉంటుంది, మెరూన్ కలర్ అంటారు కదా, డార్క్గా ఉంటుంది.
అవును. అవును.
ఇవన్నీ కూడా అందులో విటమిన్ సి చలువ చేసే గుణం, ఇవి కూడా మనకి యూరినరీ బ్లాడర్ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే కిడ్నీల మీద ప్రభావం మనకు అధికంగా ప్రభావం ఉంది కాబట్టి వైట్ హెయిర్ వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ మనం పైన అప్లై చేయడం ద్వారా మనకి శరీరంలో ఉండే మేజర్ ఆర్గాన్స్కి సంబంధించిన మేజర్ పాయింట్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి? బ్రెయిన్ కదా.
అవును.
72,000 మెరిడియన్స్ బ్రెయిన్లో నుంచే సర్క్యులేషన్. ఇక్కడ మనం ఈ గ్రేప్స్ని ఇవ్వడం ద్వారా మీకు ఆ కిడ్నీస్ బాగా పనిచేయడానికి మనం తీసుకునే చిరుధాన్యాల్లో బ్లాక్ ఉలవలు ఐడియా ఉందా? ఉలవలు అంటారు, అవి నల్లగా ఉండే ఉలవలు.
అవును.
అవి కూడా మనకి యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్న, కిడ్నీల మీద ఏదైనా ఎఫెక్ట్ ఎక్కువ ఉన్న, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా వాడతారు.
అవును.
ఇక్కడ కలర్ గురించి మాట్లాడితే మనకి ఈ బ్లాక్ గ్రేప్స్ అనేవి సహజంగానే చలువ చేసే గుణాన్ని ఉన్నాయి. మనకి బాడీలో ఆ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేయడానికి అంటే బ్రెయిన్ నుంచే ఆ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఇంచుమించు మనం పెట్టుకున్నప్పుడు ఆ 1 hour 1.5 hour ఎంత చలవ కావాలో అంత చలవదనాన్ని ఇస్తాయి. ఒక మంచి అద్భుతమైనటువంటి ఫ్లేవర్, స్వీట్ ఫ్లేవర్ ఉంటుంది, డ్యామేజ్ ఏం అవ్వదు.
ఓకే.
అందులో సిట్రిక్ విటమిన్ సి ఉంది కాబట్టి చలవదనాన్ని ఇస్తుంది. అలాగే అంటే హెయిర్తో పాటు కళ్ళకి అలాగే ఇయర్స్కి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఎస్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం గురూజీ మీ సీక్రెట్ హెయిర్ డైకి.
తప్పకుండా ఈ బీట్రూట్ అమ్మ, బీట్రూట్ని మనం పేస్ట్ చేయాలి, ఆ జ్యూస్ పిండుకోవాలి.
ఓకే.
అలాగే ఇది బ్లాక్ గ్రేప్స్ పుల్లగా ఉంటాయి.
ఓకే.
అంటే మనకి ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే ద్రాక్ష పండు కాదు, కిస్మిస్ కాదు, బ్లాక్ గ్రేప్స్ నల్లగా గుండ్రంగా ఉంటే పుల్లగా ఉంటాయి.
అవును. అవును, సీడ్ ఉంటుంది.
ఇది సీడ్ ఉంటుంది మనకి, అది దేశవాళీ అనుకుంటాను.
అవును.
ఇవి పుల్లగా ఉంటే చాలా అద్భుతంగా టేస్ట్ బాగుంటుంది. అలాగే గోరింటాకు
గోరింటాకు జనరల్గా పచ్చి గోరింటాకు తీసుకోవచ్చా గురూజీ? సో విలేజెస్లో దొరుకుతూ ఉంటుంది కదా.
ఒరిజినల్గా అంటే అందులో పీచు ఉంటుందమ్మా, దానివల్ల మనకు అప్లై చేసినప్పుడు ఆ స్మూత్నెస్ ఉండదు, బరక బరకగా ఉంటుంది.
ఓకే.
అందుకని ఏంటంటే గోరింటాకుని ఆరబెట్టి పొడి చేసుకోవాలి. ఇక్కడ మనం చూపించింది ఏంటంటే ఇక్కడ మెంతులు లేవు. మనం రెగ్యులర్గా ఆరబెట్టినప్పుడు మెంతులను కూడా ఆరబెట్టి కొంచెం జిగురుగా ఉండి పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, చలవ చేస్తుంది కూడా మెంతులు.
Okay.
ఎందుకంటే మెంతులతో కలిపినటువంటి గోరింటాకు పొడి.
ఓకే.
అలాగే నానబెట్టడానికి కలర్ కోసం నిమ్మకాయ
Yes.
రసం కూడా వేసుకోవాలి.
So first
beetroot
1 beetroot తీసుకుంటే సరిపోతుంది.
సరిపోద్దమ్మా. మీరు అన్నారు పర్మనెంట్గా అని, అంటే ఏదో ఒక్కసారి చేస్తే పర్మనెంట్ కాదమ్మా, రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా, అంటే బాగా ఎక్కువ హెయిర్ ప్రాబ్లం ఉంది అంటే మీరు హెయిర్ ప్రాబ్లం కాదు, లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్ ప్రాబ్లం కాబట్టి మీరు రెగ్యులర్గా టైం ఉంటే వీక్లీ వన్స్ చేస్తే చాలా మంచిది.
ఎస్.
ఒక 6 మంత్స్లోనే మనం ఆ ప్రాబ్లమ్ షార్ట్ అవుట్ చేసి బయటికి రావచ్చు. లేదు మంత్లీ 2 టైమ్స్ మీరు ఈ ప్యాక్ని రెగ్యులర్గా పెట్టి కంపల్సరీ ఆయిల్ రాయాలమ్మా. ఎవరో చెప్పారు ఆయిల్ ఎప్పటి నుంచో ఉంది తలకి ఆయిల్ రాయటం అనే విధానం, అది మనం మర్చిపోయాం కాబట్టి ఆ ప్రెజరు ఇంటర్నల్ ఆర్గన్స్ మీద ఎక్కువైంది. మీరు కారులో కూలెంట్ వేయకుండా, ఇంజిన్ ఆయిల్ వేయకుండా కేవలం పెట్రోల్ కొట్టించేసి వెళ్ళిపోతే ఇంజిన్ ఎలా డ్యామేజ్ అవుతుందో మన శరీరం కూడా అలాగే డ్యామేజ్ అవుతుంది.
అవును.
మేజర్ ఆర్గాన్స్కి సంబంధించిన సిస్టమ్ అంతా బ్రెయిన్లో ఉంది. ఆ బ్రెయిన్ చల్లగా ఉండాలి, బ్రెయిన్ బాగుండాలి అంటే కొబ్బరి నూనె తలకి రాయాల్సిందే.
ఎస్.
ఇక దీని ఎగ్జెప్షన్ అనేది లేదు. అంటే మీరు ఇది పెట్టినా ఇది అయిపోయిన తర్వాత కూడా మీరు నార్మల్ వాష్ చేసేసుకుని కంపల్సరీ అయిపోయిన తర్వాత కొబ్బరి నూనె రాయాలి. మీరు ఎప్పుడన్నా గోరింటాకు ఆకు పెట్టిన తర్వాత ఐడియా ఉందా?
కొబ్బరి నూనె రాస్తాం.
తీసేసి కడిగేసిన తర్వాత కొబ్బరి నూనె రాస్తారు, అది నిలబడుతుంది, స్టాండర్డ్ అవుతుంది.
అవును,
మీరు ఎన్ని ప్యాక్లు, మీరు ఏ ప్యాక్ పెట్టండి, తలకు కొబ్బరి నూనె రాయకపోతే మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
ఎస్, ఖచ్చితంగా గురూజీ. సో ఎప్పుడైతే మర్చిపోయామో అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు.
అంతే అంతే.
మెత్తని పేస్ట్ లాగా చేద్దాము.
జ్యూస్ రావాలమ్మా మనకి, లిక్విడ్ కావాలి కదా, లైట్గా కొంచెం వాటర్ వేయండి.
జ్యూస్ రావాలి. 1 glass of water Guruji, 1 glass of water, లేదంటే జస్ట్ జ్యూస్.
అదే అంటే మీరు వాడే పేస్ట్ ఎంత ఉంది, మీ హెయిర్ ఎంత అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
అవును, అవును, ఎస్.
కేవలం కలర్ కోసం కాదు, ఐరన్ డెఫిషియన్సీ, మెలనిన్ డెఫిషియన్సీని కవర్ చేసుకోవడానికి ఇవన్నీ మనం అప్లై చేస్తున్నాం.
సో దానికోసం ఐరన్ బాండీని తీసుకుందాము గురూజీ.
ఇక్కడ మనం ఐరన్ ఎందుకు వాడుతున్నాం అంటే ఐరన్ డెఫిషియన్సీ కాబట్టి ఐరన్ దాంట్లో చేస్తే అందులో ఉండే ఐరన్ కూడా మనం దీంట్లోకి వెళ్తుంది. ఇందులో మనం నిమ్మకాయ వేస్తాం కదా, రిసీవ్ చేసుకుంటుంది.
బీట్రూట్ జ్యూస్ గురూజీ నిజంగా జనరల్గానే ఆ కలరే ఒకలాంటి అనిపిస్తూ ఉంటుంది.
రక్తం, బ్లడ్ మనకి
అవును, ఎప్పుడైతే బ్లడ్ మనకు డెఫిషియన్సీ వచ్చిందో చెప్తూ ఉంటారు ఐరన్.
deficiency. Yes,
yes, దానికోసం బెల్లము ఇది కలిపి తీసుకోమని చెప్తూ ఉంటారు.
మ్యాక్సిమం హెయిర్ ఫాల్ ఉంది, బట్టతలు వచ్చింది, వైట్ హెయిర్, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఎనిమిక్ రక్తహీనత కారణం. దానికి ఈ బీట్రూట్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలా అని చెప్పేసి ఎక్కువ తీసుకున్న బాడీ తట్టుకోవడం కష్టం. మీరు ఐరన్ ట్యాబ్లెట్ తీసుకున్నప్పుడు ఎలా అయితే ఇరిటేషన్ ఉంటుందో, ఇది ఎక్కువ తీసుకున్నా కూడా అలాగే ఇరిటేషన్
1 glass of beetroot juice వచ్చేసింది.
ఉంటుంది. ఇది అందరూ రెగ్యులర్గా చేసేది. ఇక మనం అడిషనల్గా యాడ్ చేసేది black grapes.
So Guruji beetroot juice ready అయిపోయింది. ఇక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అది ఇంతవరకు ఎవరు చేయింది, Black grapes.
Black grapes.
So ఇవి కూడా క్వాంటిటీ మనకు తెలిసిపోతుంది కదా గురూజీ.
ఎక్కువ తక్కువ ఇబ్బంది ఏమి ఉండదమ్మా, మీరు ఆ వేసుకునే పేస్ట్ మీద ఆధారపడి ఉంటుంది.
అవును,
ఇందులో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఇంటేక్ కూడా మనం ఎక్కువ రక్తహీనతతో బాధపడే వాళ్ళకి నల్ల ద్రాక్ష జ్యూస్ ఇవ్వటం మంచిది.
ఎస్.
అది హెయిర్కి కూడా చాలా అద్భుతంగా మంచి కలర్ వస్తుందమ్మా, డార్క్ కలర్ వస్తుంది. మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అది. ఇంచుమించు ఒకసారి వేస్తే మనకి 15-20 డేస్ అద్భుతంగా ఉంటుంది.
గురూజీ మీరు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎంత న్యాచురలో, సో మనం తినేవే ఒక గోరింటాకు తప్పితే.
రెగ్యులర్ మీకు విషయం తెలుసా, గోరింటాకును కూడా ఇంటేక్ తీసుకుంటారు కొన్ని కొన్ని ఊర్లలో పచ్చడిగా చేసి.
ఓకే
అంటే అది అద్భుతంగా లోపల ఎసిడిటీ ఈ పుళ్ళు పడిపోతూ ఉంటుంది, వాటికి అద్భుతమైనటువంటి మందు.
ఓకే, వాటర్ వేద్దామా?
వేయండి
సో ఇది ఒకలాంటి పర్పుల్ కలర్, ఒకలాంటి కలర్ వచ్చేసింది గురూజీ.
పర్పుల్. ఇవన్నీ డివైన్ ఎనర్జీస్ అమ్మా, డివైన్ కలర్స్.
ఒరిజినల్గా ఇవి లేతకాయలు కాబట్టి కలర్ తక్కువ వచ్చింది, ఇంకొంచెం డార్క్ వస్తుంది.
ఎస్, అండ్ వెరీ అంటే ఇంతకు ముందున్న బ్లాక్ గ్రేప్స్ ఏవైతే ఉంటాయో సీడ్ బ్లాక్ గ్రేప్ అవి అవైతే కరెక్ట్గా వస్తుందేమో మీరన్న colour.
నల్ల ద్రాక్ష అంటారు. ఇవి లేతగా ఉన్నాయి, లైట్ కలర్ ఉండడం వల్ల ఎలా ఉంది.
Yes,
ఒరిజినల్గా ఇంకొంచెం ముదరకాయలు అయితే మీకు దానికి ఈక్వల్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది.
beetroot juice and black grape juice.
black grape, ఒక లెమన్
Okay, 1 lemon enough Guruji? అది మీరు చెప్పారు కదా క్వాంటిటీ డిపెండ్స్ ఆన్
సరిపోద్దమ్మా. అంటే ఈ రెండు జ్యూసులు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని ఏంటంటే ఒక లెమన్ సరిపోతుంది.
సఫిషియెంట్గా మనకి ఎంత కావాలో అంత.
మీ హెయిర్ని బట్టి మీకు ఎంత హెయిర్ కావాలి. మెంతులు వాతాన్ని తగ్గిస్తాయమ్మా.
అవును, మెంతులు వేసి మనం ఇది పౌడర్ చేస్తున్నాం కాబట్టి మెంతులు జనరల్గానే
కంపల్సరీ మెంతులు వేసుకోవాలి, చలవ చేస్తాయి.
మెంతి పౌడర్ అయినా వేసుకోవచ్చేమో ఎవరైనా.
మెంతి పిండి కూడా వేసుకోవచ్చు. కొంచెం అది జిగురుగా ఉంటుంది, పట్టుకోవడానికి బాగుంటుంది, చలవదానాన్ని ఇస్తుంది.
అవును, ఓకే. తర్వాత
లెమన్ పిండి అండి.
న్యాచురల్ హెయిర్ డై అంటే న్యాచురల్ హెయిర్ డైనే. నిజంగా రివర్స్ అవుతుంది తెల్ల జుట్టు అంటే ప్రతి ఒక్కరు ట్రై చేస్తారు గురూజీ.
రెగ్యులర్గా చేయాలమ్మా. అంటే ఏదో కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్టు ఉంటుంది.
అవును అవును.
రెగ్యులర్గా కొత్త కొత్త పోకడలకు వెళ్ళిపోకుండా ఇవన్నీ పాతవే, సనాతనంగా ఉన్నవే. చాలామంది మందార పొడి, మందారాకులు ఇవన్నీ చేస్తూ ఉంటారు, పాతవే, పాత రోజుల్లో అవి మనం మర్చిపోయాము. ఇప్పుడు మళ్ళీ కొత్తగా గుర్తు చేస్తున్నాం. రెగ్యులర్గా చేస్తే 100% నిలబడిపోతుంది వచ్చిన కలర్ ఏదైతే ఉందో అది
అంతేకాదు వెజిటబుల్ థెరపీలో కూడా చెప్పడం జరిగింది జుట్టు రివర్స్ చేసిన.
చేసుకోవడానికి.
ఎస్, సో అది కూడా ఫాలో అవ్వచ్చు.
అది ఫాలో అవుతూ ఇది రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఎస్, వెంటనే ఈ జ్యూస్ యాడ్ చేయాలి, క్వాంటిటీ అనేది వాళ్ళ ఇష్టము.
యాడ్ చేయండి, కలపండి.
సో బీట్రూట్ జ్యూస్ యాడ్ చేయమంటారా? ఐరన్ కళాయి, ఐరన్ బాండి.
దాంట్లో ఉన్నటువంటి ఆ ఐరన్ లైట్గా నిమ్మకాయ వేయడం ద్వారా ఈ పేస్ట్లో ప్రవేశిస్తుంది.
ఎస్
మనకి హెయిర్కి గ్రోత్ ఇస్తూ మన ఇంటర్నల్ ఆర్గాన్స్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది, ఇది చలవదనాన్ని ఇస్తుంది.
ఎస్,
అలాగే కఫం ఎక్కువ ఉంటుందమ్మా, అంటే హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కఫం వల్ల వస్తాయి.
అవును.
ఇది కఫాన్ని తగ్గిస్తుంది, అంటే బ్యాలెన్స్ చేస్తుంది బాడీకి. వాతం పిత్తం కఫం బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎంత కఫం ఉండాలో అంతే ఉంచుతుంది. ఈ కఫ సంబంధమైనటువంటి సమస్యలన్నిటికీ, హెయిర్లో హెడ్లో ఉన్న సమస్యలన్నిటికీ ఇది ఒక అద్భుతమైనటువంటి రామబాణం.
మెంతి పొడి మెంతులు కలిపి వేసాం కాబట్టి దీంట్లో అది జిగురులాగా అనిపిస్తుంది గురూజీ. ఒక రోజంతా నానబెట్టాలా గురూజీ ఇది? జనరల్గా అంటే మనం
అంటే మ్యాక్సిమం నైట్ నానబెట్టేస్తే మార్నింగ్ ఒక 4-5 అలా లేచి పెట్టేసుకుంటే 9-10 కల్లా మీరు వాష్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒక 5-4 అవర్స్ ఉంచుకోవాలా? ఓకే.
అంటే ఒక 2-3 అవర్స్ అయినా మినిమం ఉంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్. అప్పుడే అప్పుడే గ్రే హెయిర్ స్టార్ట్ అయిన వాళ్ళకైతే ఇది ఒక రామ బాణంలాగా పనిచేస్తుందేమో.
అద్భుతంగా మీరు ఆ బ్లాక్ గ్రేప్స్ని ఇంటేక్ కూడా తీసుకొని ఈ beetroot, black grapes, pomegranate juice రెగ్యులర్గా తీసుకుంటూ ఇది పైన అప్లై చేస్తే అద్భుతంగా ఉంటుంది.
వెజిటబుల్ థెరపీలో ఆల్రెడీ మనం
అంటే ఒకటి కేవలం వైట్ హెయిర్ బ్లాక్ చేయడం అనేది పక్కన పెడితే జుట్టు ఊడిపోతున్న సమస్యలు, గ్రోత్ బాగుండడానికి, సిల్కీనెస్ ఉండడానికి, డ్రై అయిపోతుంది. ఈ పొల్యూషన్లో తిరుగుతూ ఉంటాం మనం విపరీతంగా నైట్ నిద్రలు సరిగా లేకపోవడం వల్ల డిహైడ్రేషన్ ఇవన్నీ వస్తాయి కదా, వాటిలన్నిటికీ అద్భుతంగా ఇది పనిచేస్తుంది.
అవును. ఎస్, ఖచ్చితంగా గురూజీ. చూడ్డానికి ఇది ఎంత మంచి కలర్ అనిపిస్తూ ఉందో నిజంగా.
మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది.
అవును, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఎస్, మీరు చెప్పిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వెరీ న్యాచురల్. సో భృంగరాజ్ అన్నారు, అది కూడా దొరికితే యాడ్ చేసుకోవాలని కోరుకున్నాము, ఇంకా మంచిది అది.
చేసుకుంటే మంచి
సో జనరల్గా ఆ పౌడర్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కాబట్టి గురూజీ.
దొరికేస్తాయి, అన్నీ దొరికేస్తాయి. దీంతోపాటు ఇంకా మీరు వేసుకోవాలనుకుంటే ఉసిరికాయ ఆమ్ల అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మనకి ఎసిడిక్ నేచర్ వల్ల చుండ్రు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో అద్భుతంగా పనిచేస్తుంది.
అవును.
దాంట్లో ఉన్నటువంటి సి విటమిన్, ఇంకా దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్ ఇంక దేంట్లోనే ఉండదు.
ఎస్
ఉసిరికాయ కూడా వాడుకుంటే ఇంకా బాగుంటుంది పేస్ట్.
ఎస్, ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారండి. ఇది ఒక హెయిర్ డై, అయితే తెల్ల జుట్టుని రివర్స్ చేసే హెయిర్ డై ఇది. ఏదో నార్మల్గా వేసాము మళ్ళీ కొన్ని రోజులకు తెల్ల జుట్టు వచ్చింది అనిలా కాదు. కాకపోతే మీరు చెప్పారు ఒక పద్ధతిని పాటించాలి, వాడే పద్ధతి ఉంది.
రెగ్యులర్గా ఒక 1 year చేయండి అమ్మా, అద్భుతంగా. అంటే మీరు ఇంకా వేరే కెమికల్స్ వాడిన హెయిర్ డ్రైస్ ఏమి వాడకుండా రెగ్యులర్గా దీన్ని మీరు మంత్లీ 2 times పెట్టండి, 1 year పాటు వాడండి, మీకే తెలుస్తుంది.
ఎస్,
హెయిర్ గ్రోత్ కూడా పెరుగుద్ది. మీకు బట్టతల మీద అంటే చాలామందికి ఊడిపోయి ఉంటుంది, మళ్ళీ రీగ్రోత్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవును. అంటే పెద్ద జుట్టు కూడా వస్తుందా గురూజీ?
అద్భుతంగా, చాలా అద్భుతంగా వస్తుంది.
ఓకే. సో నిజంగా బాల్ హెడ్ ఉన్న వాళ్ళు ఎంత బాధపడుతుంటారో జుట్టును వాళ్ళని చూసి.
చాలా బాధపడుతుంటారు.
<laughs> ఖచ్చితంగా అందరు కూడా ఇది.
ఆత్మస్థైర్యాన్ని పెంచుద్దమ్మా జుట్టు అనేది మనకి ఆత్మస్థైర్యం, ఆత్మన్యూన్యత భావం నుంచి అద్భుతంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ని తీసుకెళ్తూ ఉంటుంది.
ఎస్ ఎస్, ఖచ్చితంగా గురూజీ. అందరు కూడా ఈ సీక్రెట్ రెసిపీని మనం వీడియో ద్వారా చూసి షేర్ చేసి అందరూ కూడా యూస్ చేసుకోవాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ, నేను కూడా ట్రై చేస్తాను ఖచ్చితంగా.
చేయండి, మీకు అవసరం,
ధన్యవాదాలు. నాకు పెద్ద జుట్టు కావాలి కాబట్టి
డెఫినెట్గా చేయండి, చాలా మీకు అద్భుతంగా మంచి రిజల్ట్ ఉంటుంది.
ధన్యవాదాలు గురూజీ.
సూర్యస్మి.